ఇదొక iconic bridge. ఇది ఒక iconic bridge అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృష్ణా నదిపై ప్రతిపాదించిన iconic bridge అనమాట. ప్రపోజ్డ్ న్యూ బ్రిడ్జ్ అనమాట. ఇది ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్, అది ఇక్కడ కృష్ణా రివర్, అవతల పక్కన మనం చూసుకుంటే తెలంగాణ అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ సరిహద్దుల్లో కృష్ణా నదిపై ప్రతిపాదిత వంతెన అలైన్మెంట్. శ్రీశైలం ఆనకట్టకు సమీపంలో కృష్ణా నదిపై భారీ వంతెన 4 వరుసలతో 173 కిలోమీటర్ల ఎత్తులో ప్రతిపాదన అయితే జరిగింది. కార్యరూపం దాలిస్తే 9 కిలోమీటర్లు తగ్గనున్న దూరం. సో ఇది మనం చూసుకుంటే హైదరాబాద్ శ్రీశైలం నంద్యాల జాతీయ రహదారి ఎన్నెన్నో అందాలకు నిలవగా పూర్తిగా నల్లమల అడవి మీదుగా సాగి ఈ మార్గంలో ప్రయాణిస్తుంటే పెద్ద పుళ్ళు అభయారణ్యాలు, మధ్యలో కృష్ణానది, దానికి ఇరువైపులా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఘాట్ రోడ్లు, అద్భుతమైన శ్రీశైలం డ్యాము, అటువైపు ప్రముఖ పుణ్యక్షేత్రం, మరోవైపు ఆక్టోపస్, ఫరహాబాద్ వ్యూ పాయింట్లు, టైగర్ సఫారీ, ఏలేశ్వరం, సలేశ్వరం, ఉమామహేశ్వర ఆలయాలు పర్యాటకుల వణుకు దోస్తూ ఉంటాయి. అయితే ఇందులో మనకి ఈ జాబితాలో ఐకానిక్ వంతెన అయితే కూడా సైతం చేరబోతోందనమాట. ప్రకృతి పర్యాటక ఆకర్షణగా హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారి అయితే ఉండబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఐకానిక్ వంతెన అయితే చేపట్టాలని చెప్పేసి దీనికి సంబంధించిన ఎలివేటెడ్ కారిడార్తో కృష్ణానది ప్రాంతం కీలకం కాబోతుంది. ఈ డిజైన్ ఐకానిక్ బ్రిడ్జ్ని నిర్మించేందుకు డిజైన్ రూపొందించారు. ఈ ప్రణాళిక కార్యరూపం దాలిస్తే శ్రీశైలానికి 9 కిలోమీటర్ల దూరం అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక 170 మీటర్ల మేర ఐకానిక్ వంతెన అయితే ఉండబోతుంది. శ్రీశైలం వెళ్లే ప్రస్తుత రోడ్ల మార్గంలో ఈగలపెంట మీదుగా పాతాళగంగ దాటాక కృష్ణానదిపై వంతెన ఉంది. దాన్ని దాటితే ఆంధ్రప్రదేశ్ పరిధి అనమాట. అయితే దానికి ఇరువైపులా ఎత్తైన కొండలు పైనుంచి కింద వరకు అనేక మలుపులతో ఘాట్ అయితే ఉంటుంది. నది దాటి ఏపీలో ప్రవేశించాక మళ్ళీ ఘాట్ రోడ్ అయితే మలుపులు తిరుగుతూ కొండపైకి చేరుతూ ఉంటుంది. ఈ మార్గంలో అధిక దూరం సమయం అయితే ప్రయాణించాల్సి అయితే వస్తుంది. ఈ ప్రయాసాలు తప్పించేలా కృష్ణానదిపై ఐకానిక్ వంతెన నిర్మించాలని చెప్పేసి ప్రతిపాదించారు. నదిపై ప్రస్తుత రోడ్డుకు శ్రీశైలం డ్యాముకు మధ్యలో వంతెన అలైన్మెంట్ అయితే ఖరారు చేశారు. కృష్ణా మీద ఉన్న ప్రస్తుత రోడ్లను విస్తరించకుండా బైపాస్గా మరో మార్గాన్ని డిజైన్ అయితే చేశారు. ఈ వంతెన గరిష్ట ఎత్తు 170 మీటర్లు అయితే ఉండబోతుంది. నది మీదుగా సాగే ఎలివేటెడ్ కారిడార్ సున్నిపెంట అవతలి దాకా కూడా దాదాపు శ్రీశైలం వరకు కూడా కొనసాగుతుందన్నమాట. మొత్తం కిలోమీటర్కు 115 కోట్లు అయితే ఖర్చు అవుతుందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా కృష్ణా నదిపై అయితే ఎలివేటెడ్ కారిడార్ అయితే రాబోతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.